Hello, welcome to one more full vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. యూట్యూబ్ షార్ట్లోను ఇన్స్టాగ్రామ్లో రీల్ పోస్ట్ చేశాను కదా, బర్త్డే కేక్ కట్ చేస్తున్న వీడియో. ఆ రీల్కి చాలామంది బ్లెస్ చేశారు, చాలామంది బర్త్డే విషెస్ చెప్పారు. Thank you so much. ఇదైతే బర్త్డే రోజు ఫుల్ వ్లాగ్ అనమాట. బర్త్డే రోజు విశేషాలన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకోబోతున్నాను. బర్త్డే రోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం కదా అని చెప్పేసి హెడ్ బాత్ చేశాను. అప్పటికే నాకు కొంచెం కోల్డ్ కాఫ్ ఉండడంతో అది ఇంకా ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి రాజా అక్కడ హెయిర్కి డ్రయర్ పెడుతున్నాడు అనమాట. అదంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళే ముందు ఇంట్లో పూజ చేసుకుంటాను కాబట్టి రెగ్యులర్గా, సో ఫస్ట్ అయితే నాకు తెలిసినట్లుగా నేను రోజు ఎలా చేసుకుంటానో అలాగే ఇంట్లో సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే అత్తయ్య మామయ్య దగ్గర అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. బిఫోర్ మ్యారేజ్ అయితే మా మమ్మీ డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకునేదాన్ని, ఇప్పుడు కుదరదు కదా. సో ఇంట్లో పెద్దవాళ్ళు అత్తయ్య మామయ్య, ఆ తర్వాత ఇంకా రాజా నన్ను బ్లెస్ చేస్తున్నాడు.
నువ్వు చల్లగా ఉండు, నన్ను చల్లగా ఉంచు. Happy birthday, happy birthday, happy birthday.
ఇంకా ఇక్కడైతే టెంపుల్కి వెళ్దాము అని చెప్పి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. టెంపుల్ పెద్ద దూరం ఏం కాదండి, మా స్ట్రీట్ ఎండింగ్లోనే ఉంటుంది. సో అందుకని చెప్పేసి బైక్ మీద వెళ్ళిపోయాము. ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసాము. ఇది చాలా పెద్ద గుడి అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అయితే ఇది సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ అవడంతో సాటర్డే కొంచెం క్రౌడ్ ఉంటుంది. ఇంకా నార్మల్ డేస్లో మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందు రోజు రాత్రి అక్కడ మ్యారేజ్ జరిగిందనమాట. సో ఆ లైటింగ్, ఈ స్టేజ్ డెకరేషన్ అన్నీ కూడా దానికి సంబంధించినవే. ఇంకా ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఎవ్వరూ లేరు, పంతులు గారు ఉన్నారు. సో వెళ్ళగానే ప్రదక్షిణ చేసేసి ఇంకా బయటే స్వామివారికి దండం పెట్టుకుని బయటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పేసి రాజా ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు.
రామం శ్రీరామం వ్యారామం సర్వమంగళ మాంగళ్యే సర్వే సర్వార్థ హరిగే శరణం గిరిదేవి నారాయణ అవసరం గణానాం ద్వాగోదుంభవావహం రంగరత్నం జ్యేష్ఠరాజం బ్రహ్మణ దేవీ సరస్వతే.
స్వామివారి దర్శనం చేసేసుకున్న తర్వాత మా ఇద్దరి పేరు మీద అర్చన చేయించుకుని అలా ప్రశాంతంగా బయటకు వచ్చి కూర్చున్నాము. కొంచెం సేపు కూర్చున్న తర్వాత ఇక్కడ శ్రీకృష్ణుడు ఉయ్యాల ఉంటుందన్నమాట. ఇది ఊపితే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఆ పంతులు గారు ఉయ్యాల ఊపి వెళ్ళమ్మా అన్నారు. అందుకని చెప్పేసి స్వామివారి ఉయ్యాల ఊపి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ రెండు టెంపుల్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. సో అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుని అక్కడ కూడా అర్చన చేయించుకుని ఇంటికైతే వచ్చేసాము. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, బర్త్డే రోజు నేను వేసుకున్న ఈ శారీ నాకు మా మామయ్య గారు గిఫ్ట్ ఇచ్చారనమాట. శారీ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి.
అలాగే ఇంకా టెంపుల్ నుండి ఇంటికి వచ్చేప్పటికి అత్తయ్య నా కోసం సేమియా ప్రిపేర్ చేస్తుంది అనమాట. బర్త్డే కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ ట్రెడిషన్ ఉంటుంది కదా, బర్త్డే రోజు కన్ఫామ్గా సేమియా తినాలి, నోరు తీపి చేసుకోవాలి అని అంటారు కదా. మా ఇంట్లో అయితే ఇంతే, మరి మీ ఇంట్లో ఇంతేనో కాదో కామెంట్ చేయండి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ రాజా చిన్నగా కేక్ కటింగ్ ప్లాన్ చేశాడు. యాక్చువల్లీ ఇది నైట్ ప్లాను, సో నైట్ కుదరలేదు, అందుకని ఇంకా టెంపుల్ నుండి రాగానే ప్లాన్ సెట్ చేసాడు అనమాట. చిన్నగా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఈ చిన్న సెలబ్రేషన్లో మా మావయ్య గారు మిస్ అయ్యారనమాట. డ్యూటీ టైం అయిపోతుంది అని చెప్పేసి నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో అందుకని కేక్ కటింగ్ దగ్గర ఇంకా మావయ్య మిస్ అయ్యారు, అందుకని చెప్పేసి ఓన్లీ అత్తయ్య మాత్రమే ఉన్నారు.
ఇంకా
నెక్స్ట్ అయితే ఈ కేక్ పీస్ రాజాకి పెట్టేద్దాం. పాపం చాలా కష్టపడి ఇదంతా ప్లాన్ చేశాడు కదా, అందుకని చెప్పేసి ఒక కేక్ పీస్ ఇచ్చేద్దాం, లేకపోతే పాపం ఫీల్ అవుతాడు. ఈ కేక్ పీస్ రాజాకి ఇచ్చేసి పెద్ద గిఫ్ట్ అయితే కొట్టేస్తాను నేను.
అబ్బో
ఓ గిఫ్టే కాదండో, ఈ కేక్ పీస్ కూడా కొట్టేసాను. ఎక్స్పెక్ట్ చేయలేదు పెడతాడని, పెట్టాడు. సో ఇంకా నెక్స్ట్ అయితే మా బావగారు, ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రజెంట్ వర్క్లో ఉన్నారనమాట, పిలిచానని వచ్చారు.
ఇంకా
కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఆ శారీ తీసేసి వేరే డ్రెస్ వేసుకున్నాను. ఎందుకంటే బర్త్డే రోజుకి నాకు నాలుగు డ్రెస్సులు ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి కదా, అందుకనే శారీ తీసేసి వెంటనే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇదైతే నాకు మా చెల్లి గిఫ్ట్ ఇచ్చింది, అది కూడా బర్త్డే రోజే వచ్చిందనమాట. టాప్ అయితే చాలా బాగుంది. అండ్ నా మెడలో ఉంది కదా చైన్, అది కూడా నాకు మా చెల్లె గిఫ్ట్ ఇచ్చింది. టాప్ ఏమో నీళ్ళు గిఫ్ట్ ఇచ్చింది అండ్ చైన్ ఏమో అమ్ములు గిఫ్ట్ ఇచ్చింది అనమాట. ఇప్పుడు రాజా టర్న్, రాజా రెండు డ్రెస్సులు ముందే గిఫ్ట్ ఇచ్చాడు. ఇంకా ఇప్పుడైతే వాచ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు అనమాట. ఈ వాచ్ అయితే చాలా బాగుంది. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్గా నిజంగా సర్ప్రైజ్.
ఈ వాచ్ కోసం
రాజా రాజమండ్రి వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. రాజమండ్రి వెళ్తున్నట్టు నాకు చెప్పాడు టూ డేస్ బ్యాక్, కానీ వాచ్ కోసం అని చెప్పలేదు, వేరే పని మీద వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళాడనమాట. సో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగానే వేరే పని మీద వెళ్ళాడేమోలే అని అనుకున్నాను. వాచ్ కొనుక్కొచ్చి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దాచిపెట్టాడనమాట. సో అది తను మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకొచ్చి ఇచ్చాడంట. అప్పటికే నేను పడుకుని పోయాను, నాకు అసలు ఏం తెలీదు. మార్నింగ్ గిఫ్ట్ ఇచ్చేంత వరకు అసలు ఏం తెలియదు అనమాట. నిజంగా చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఇంకా సెలబ్రేషన్స్ సర్ప్రైజ్లు అన్నీ అయిపోయిన తర్వాత అత్తయ్య ప్రిపేర్ చేసిన సేమియాని ప్రశాంతంగా కూర్చుని తింటున్నాం అనమాట. ఆ టైంలోనే ఇంటి దగ్గర నుంచి వర్చువల్గా విషెస్ అనమాట. ఇది నీల్మా, అందరికీ తెలిసే ఉంటుంది కదా.
మార్నింగ్
నార్మల్ కాల్ చేసింది అండ్ కొంచెం సేపటి తర్వాత వీడియో కాల్ చేసింది అనమాట. ఇంకా దాంతో మాట్లాడేసిన తర్వాత ఇంకా ఎంత బర్త్డే అయినా సరే మన ఇంట్లో పనులు మనకు తప్పవు కదా. ఆఫ్టర్నూన్ లంచ్ అంతా కంప్లీట్ చేసుకుని కొంచెంసేపు రిలాక్స్ అయిన తర్వాత రాజా అన్నాడు, నైట్ డిన్నర్కి బయటకు వెళ్దాము అని అన్నాడు. సో ఇక్కడైతే నైట్ ఇది డిన్నర్ కోసం అని చెప్పేసి బయటకు వెళ్తున్నాము.
మేము గణపవరం వెళ్దాము అని అనుకున్నాము. అక్కడ
మేము రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్ ఉంటుంది. సో గణపవరం వెళ్ళి డిన్నర్ చేసి వద్దామని అనుకున్నాము.
బట్ సడన్గా అది క్లోజ్లో ఉండడంతో గణపవరం పక్కనే ఉన్న భీమవరం వెళ్ళిపోయామన్నమాట.
ఇంకా కార్ పార్క్ చేసేసి
భీమవరం మల్టీప్లెక్స్ పక్కన సుప్రభాత్ రెస్టారెంట్ ఉంటుంది కదా, భీమవరంలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది సిటీ అవుట్కట్స్లోనే ఉంటుంది కదా. మేము ఇంకా భీమవరం కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇక్కడ వరకు చాలే అనుకుని ఇక్కడికి వెళ్ళాము. Because మా ప్లాన్ అసలు ఇది కాదు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు భీమవరం వెళ్తాము అని చెప్పేసి. ఆల్ ఆఫ్ సడన్ భీమవరం వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా భీమవరం కూడా ఎందుకులే, దగ్గరలో సుప్రభాత్ ఉంది కదా అక్కడికి వెళ్దాం అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళి అలా ఫినిష్ చేసేసాం.
యాక్చువల్లీ
వెళ్తూ వెళ్తూ దారిలో రాజా వాళ్ళ కలీగ్ని పిక్ చేసుకున్నాం అనమాట. తను రామ్కి మన వీడియోస్లో ఉంటారు, పెద్ద తిరుపతి వీడియోలో ఫ్యామిలీ మొత్తం ఉంటారు, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో తన బర్త్డే కూడా ఈరోజే అనమాట. అందరూ తన్ని నన్ను ఇద్దరిని విష్ చేయండి. రాజాకి తను వెరీ క్లోజ్ టు హార్ట్ అనమాట. ఎంతలా అంటే బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అని చెప్తూ ఉంటాడు రాజా. సో అంత క్లోజు. సో తన బర్త్డేకి మార్నింగ్ నుంచి మీట్ అవ్వడం కుదరలేదు, అందుకని చెప్పేసి నైట్ అలా ముగ్గురం కలిసి సరదాగా బయటకు వెళ్ళి డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకుని హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చేప్పటికి లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని బ్యూటిఫుల్ వ్లాగ్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.